ఏమండి, అరటికాయలు ఎలా ఇస్తున్నారు?
అరటికాయలండి 1 10, 3 20 అండి.
4 ఎవరా?
ఎలా పోండి.
ఎందుకండి అంత కోపం?
కాకపోతే ఏటమ్మా.
సరే 3 ఇవ్వండి.
తీసుకోండి.
3 పట్టుకెళ్తే అత్తయ్య గారు ఏమన్నా అంటారో ఏంటో, ఒకటి ఇచ్చేద్దాం. ఏమండి, ఇందాక ఒకటి ఎంత అన్నారు?
10.
ఇది తీసుకొని 10 ఇచ్చేయండి.
తీసుకోండి.
పిల్లలు అరటికాయ తినరు కదా, 2 తీసుకెళ్తే వేస్ట్ అయిపోతుందో ఏంటో, ఇంకోటి ఇచ్చేద్దాం. ఏమండి,
మళ్ళీ ఏటమ్మా?
ఇది తీసుకోండి, ఒకటి సరిపోతుంది.
గొప్ప బేరమే. అవును, 20 ఇచ్చింది, 20 ఇచ్చాను, కాయట్టుకుపోతుంది ఏంటి? ఏమ్మా ఏమైంది వీడు?